Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 15వ అధ్యాయము 19వ వచనము. సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము. అవునండి, సోమరి వాళ్ళకి మార్గం ఎలా ఉంటుందంటే యథార్థవంతులకి ఎలా ఉంటుంది మార్గం అంటే, కానీ మార్గాల్లో తేడా ఉంటుందండి. సోమరితనము, గర్వము, నిర్లక్ష్యము, దేవుని చిత్తాన్ని జరిగించకుండా ఉండటము, వాక్యాన్ని లోబడకుండా జీవించడం ఏ మార్గంతో పోల్చగలమంటే ముళ్ళ కంచెగా పోల్చబడిందండి. యథార్థంగా జీవించే వారి మార్గాలు ఎలా పోల్చబడిందంటే రాజమార్గంగా పోల్చబడిందండి. మరి నువ్వు దేవుడి మాట విని సోమరితనాన్ని వదిలిపెడుతున్నావా? నీ యొక్క గర్వాన్ని వదిలిపెట్టి నీ యొక్క అహంకారాన్ని వదిలిపెడుతున్నావా? నువ్వు కనుక యథార్థతతోనే నేర్చుకుంటున్నావా? నడిచే మార్గం రాజమార్గంగా ఉంటుంది, అంటే ఐశ్వర్యకరంగా ఉంటుంది. నువ్వు మేలులను పొందుకుంటావు, నువ్వు దీవెనలు పొందుకుంటావు, ఆశీర్వదించబడతావు. ఒకవేళ సోమరి తన అహంకారంతో హృదయంలో గర్వంతో జీవిస్తూ దేవుడు ఎందుకు నీ జీవితాన్ని ఇచ్చాడా అని గుర్తించకుండా కాలయాపనం చేస్తూ నీ జీవితం యొక్క పరమార్థం ఎరగకుండా తిండి నిద్రాలోకంలో ఉన్న సుఖాలతో నీవు జీవిస్తూ ఉంటే ఆ మార్గం నీకు ఒక ముళ్ళ కంచెగానే ఉంటుంది. అంటే అది నీకు ఎంతో ప్రమాదకరమైనది, నీకు కీడుకరమైనది అనుకుంటా. కాబట్టి సోమరితనాన్ని వదిలిపెట్టండి. చురుకైన వ్యక్తిగా, వినయమైన వ్యక్తిగా, ప్రభు కొరకు కష్టించే వ్యక్తిగా, ప్రభు పనులు చేసే వ్యక్తిగా, దేవుని చిత్తాన్ని గ్రహించే వ్యక్తిగా, దేవుడు ఎందుకు నాకు ఈ జీవితాన్ని లోకానికి పంపించాడని గుర్తించి ఆయనకు మహిమకరంగా మహిమ కొరకు నువ్వు బతికితే, ఆయన కృప కొరకు నువ్వు జీవిస్తే ఆయన నీ మార్గాలు సురక్షితంగా ఉంచుతాడు. నీ మార్గం రాజమార్గంగా ఉంటుంది. నేను రాజు దగ్గర కూడా నువ్వు చేర్చబడతావు. ప్రార్థన. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలి ప్రార్థనలోకి ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి నైనా, ఎవరైతే ఈ బిడ్డలైతే ఈ వాక్యంలో విన్నారో తండ్రి, ఏకీభవిస్తున్నారో తండ్రి నైనా, వారి మార్గాలు ముళ్ళ కంచెలా కాకుండా నాయన రాజ్య మార్గాల్లో నాయన నువ్వు దీవించండి తండ్రి. వారి మార్గాలన్నింటిలో నీ కృపను కుమ్మరించమని, ప్రతి బిడ్డల్ని నీ అగ్నిహస్తాలకు అప్పచెప్తూ నీ కృపని కాపుదల దయచేయమని, వాళ్ళకున్న లోటుపాటులు తీసివేయని, వాళ్ళు ఉన్న గర్వం అహంకారం అనేది తీసివేసినైనా వాళ్ళు చేసే ప్రతి పనిలో దీవెనలతో నింపమని, ఉద్యోగాలు దయచేయమని, కొద్ది ప్రార్థన పాసం తీసుకుని దుర్లభతం దయచేయమని నచ్చడని క్రీస్తు పుణ్యనామమున నెరవేర్కుంటున్నాం తండ్రి, ఆమేన్.